అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఇంత పెద్ద విజయోత్సవ సభ నిర్వహించి ఎన్నో వందల మంది కుటుంబాల్లో ఆనందాన్ని నింపినటువంటి మన shyam institute director Shyam sir గారికి, వారి శ్రీమతి గారికి, అదేవిధంగా ఈరోజు అతిథులుగా వచ్చినటువంటి మన సార్ వాళ్ళకి, ఈరోజు విశిష్ట అతిథులుగా వచ్చినటువంటి ఉపాధ్యాయ వృత్తిని చేరుకోవడానికి ప్రయత్నం చేసి విజేతలుగా నిలిచి మరి ఉపాధ్యాయులుగా కాబోతున్నటువంటివి మరి విద్యార్థులకు వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళని ముందుకు నడిపి వాళ్ళ విజయానికి కారకులైనటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఈరోజు చాలా ఆనందకరంగా ఒక జీవితంలో నుంచి మరో జీవితానికి మనం మారబోతున్నాం. ఇదంతటి కారణం ఏంటంటే మనం చేసే ప్రయత్నానికి సరైనటువంటి మార్గం దొరకటం. మరి ఆ మార్గ నిర్దేశకుడుగా మన శ్యామ్ సారు ఈ సంస్థను ఏర్పాటు చేసి నిరంతరం ఆయన జీవితం చూసుకున్నట్లయితే మరొక చిన్న స్థాయి నుంచి జీవితాన్ని స్టార్ట్ చేసి మరి ఈరోజు ఎన్నో వందల కుటుంబాలు, వందల కాదు వేల కుటుంబాలలో వెలుగులు నింపినటువంటి వ్యక్తి మన శ్యామ్ సార్. శ్యామ్ సార్ అంటేనే simple living person, big sound success person. ఆయన చాలా సింపుల్గా ఉంటారు, చేసే విజయాలు మాత్రం మొత్తం ప్రపంచమంతా కూడా శబ్దం వచ్చేలాగా, ఒక డీజే సౌండ్ లాగా మనకు అవన్నీ మన చెవులు మారుమోగుతుంటాయి. అది వినేటువంటి వాళ్ళకి కొందరికి భయం అవుతుంది, కొందరికి ఆనందం వస్తుందన్నమాట. ఓకే, దాని అంతటి కారణం ఏంటంటే చేసుకుంటూ పోవటం, చూసేవాళ్ళు ఏమన్నా అనుకోని పర్వాలేదు, మన పని మనం చేసుకోవటం. ఒకటే, నమ్మి వచ్చిన వాళ్ళకి నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదు. మరి ఎంతోమంది శ్యామ్ సార్ నమ్మి శ్యామ్ సార్ సంస్థలో మరి ఒక జీవితాన్ని బాగు చేసుకోవడానికి ఇక్కడ పంపుతున్నారన్నట్టయితే వాళ్ళ పేరెంట్స్కు ముఖ్యంగా వాళ్ళు చాలా ప్రశాంతంగా శ్యామ్ సార్ దగ్గర నా పిల్లలు ఉన్నారు, శ్యామ్ సార్ దగ్గర మా వాళ్ళు ఉన్నారన్నట్టయితే చాలా హ్యాపీగా ఖచ్చితంగా మా వాళ్ళు సక్సెస్తో ఇంటికి వస్తారని నమ్మకం కలిగించి చివరికి విజయంతో ఇంటికి పంపుతూ ఆ విజయాన్ని పిల్లలకే కాకుండా మరి వాళ్ళందరికీ కూడా అనుభూతులు ఆస్వాదించడానికి అనుగుణంగా ఇక్కడ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా చాలా గొప్ప విషయం. మరి ముఖ్యంగా కొంతమంది ఎలా ఉంటారన్నట్టయితే సక్సెస్ఫుల్ పర్సన్స్ కొంతమంది మనీ మైండెడ్ ఉంటారు. అంటే వాళ్ళు ఏం చేసినా మనీ సంపాదించుకోవాలి, నేను సక్సెస్ కావాలనుకుంటూ ఉంటారు. అలాంటి వారి జీవితంలో సక్సెస్ కావడంలో కొంత శాతం ఉంటుంది. కొంతమంది పవర్ ఉంటుంది, నాకు పవర్ ఏదైనా సాధిస్తాను అనుకుంటూ ఉంటారు. ఆ పవర్ మైండెడ్ పర్సన్స్ కూడా కొంతవరకు సక్సెస్ అవుతూ ఉంటారు. కానీ ఎవరైతే నేను చేసే ప్రతి పని నేను చేయగలను, సాధించగలను, సాధింప చేయగలనటువంటి అనుకూల వైఖరి ఉండి ఆ అనుకున్న సాధించడానికి అహర్నిశలు క్రమశిక్షణతో ప్రయత్నం చేస్తారో వాళ్ళు ప్రపంచ విజేతలుగా ఉంటారు. ఇక్కడ నేను గమనించినటువంటి రెండు అంశాలు ఇక్కడ బాగా స్పష్టంగా ఉన్నాయి శ్యామ్ సార్లో. ఒకటి యాటిట్యూడ్, పాజిటివ్ యాటిట్యూడ్. ఆయన ఉదయం లేచినప్పుడు సాయంత్రం పనుకునేంత వరకు నిరంతరం ఆయన ఏదైనా అనుకుంటే చేయగలను, సాధించగలను, చేస్తాను, చేపిస్తాను, చూపిస్తానటువంటి మనస్తత్వం, దృఢమైనటువంటి సంకల్పం లోపల ఉంటుంది. దానికోసం ఆలోచిస్తాడు, దానికోసమే చూస్తాడు, దానికోసమే చేస్తాడు. ఆ చేసే విధానం అనేది డిసిప్లైన్ ఒకటి ఉంటుంది. ఒక క్షణం కూడా వృధా కాకుండా ఎప్పుడు ఏం చేయాలో, ఎలా చేయాలో ముందే ఆలోచనని ప్రణాళిక వేసుకొని దాన్ని తూచా తప్పకుండా ఆచరించడం, ఇదన్నీ కూడా మరి ఆయన చేసినటువంటి ప్రతి మార్గంలో నడిచిన ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు విజేతలకు ఇక్కడ కూర్చున్నారు. మరి వాళ్ళందరూ కూడా ఇక్కడ వరకే కాకుండా రేపు మీ ప్రొఫెషన్లోకి ఎంటర్ అయిన తర్వాత దీన్ని మీరు కనుక కంటిన్యూ చేసినట్టయితే, ఇందాక మన ప్రసాద్ సార్ గారు చాలా గొప్పగా చెప్పారు, ఆయన ఆల్రెడీ ఆచరిస్తున్నారు. ఆ మార్గంలో మనం కూడా ప్రయత్నం మొదలు పెడుతున్నాం. మరి మనం కూడా అలా పనిచేసి మరి మన రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళన్నీ కూడా ప్రైవేట్ స్కూళ్ళకు ఏమాత్రం తక్కువ కాదు, వాటికంటే ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళలోనే మంచి ఎడ్యుకేషన్ ఉంటుందని గర్వంగా చెప్పడానికి నా అభిప్రాయం చెప్తున్నాను. మన దగ్గరకు వచ్చేటువంటి పిల్లలు పేద పిల్లలు. మనం కూడా ఈ డిఎడ్ బిఎడ్ చేశామంటేనే మిడిల్ క్లాస్, మనం చాలా మధ్యతరగతి వాళ్ళు ఉండింటాం. మనకు వచ్చే పిల్లలు కూడా ఆ మధ్యతరగతి కుటుంబంలో ఉన్న పిల్లలు, పేద పిల్లలు, మూడు పూట్ల తినటానికి కూడా సరైనటువంటి పోషక విలువలతో కూడిన ఆహారం లేక మిడ్ డే మీల్లో పెట్టేటువంటి ఆ ఫుడ్ తిని భవిష్యత్తులోనైనా కూడా కనీసం ఒక మంచి భోజనం చేసి మంచి జీవితం గడపడానికి కావాల్సినటువంటి ఒక జ్ఞానం ఇస్తారని చెప్పేసి మన దగ్గర మోకాళ్ళ పైన మోకరెళ్ళి కూర్చొని దేహి అని జ్ఞానం దానం అడుగుతున్నటువంటి చిన్న పిల్లలు వాళ్ళు. కాబట్టి ఆ పిల్లలకి న్యాయం చేయాలి. ఓకే, ఎందుకంటే ఇప్పుడు మీరందరూ కూడా ఆషామాష వ్యక్తులు కాదు. మరి రాసినటువంటి 6 లక్షల మందిలో మరి మీరు సెలెక్ట్ అయ్యారన్నట్టయితే మీకున్న జ్ఞానం అమోఘం. మరి ఆ జ్ఞానంలో 1%, 100% వద్దు, 1% జ్ఞానాన్ని దానం చేయండి. ఇది దానం చేస్తే తరిగిపోయేది కాదు. డబ్బు దానం చేస్తే పోవచ్చేమో, కానీ జ్ఞానం దానం చేస్తే నిరంతర జ్ఞానం పెరుగుతుంటుంది. నా అడ్వైజ్ మీ అందరూ కూడా ఆ జ్ఞానాన్ని దాచుకోవద్దు. ఇప్పుడు ఏదైతే ఆరంభ సూరత్వంగా స్కూల్కి వెళ్ళి ఆవేశంగా పాఠం చెప్పేటువంటి తత్వంలో వస్తారో ఇది ఇంతటితో ఆగిపోకూడదు. నీ వృత్తిలో చివరి రోజు వరకు కూడా ఆ పేద పిల్లల ముఖములో వెలుగు నింపే ప్రయత్నం చేయండి. వాళ్ళ హృదయాల దేవుళ్ళలాగా.
దేవతలాగా ఉంటారని నా యొక్క చిన్న విన్నపం. దయచేసి పేద పిల్లల కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, మనం పనిచేసేటువంటి వృత్తి మహోన్నత వృత్తి, మహోన్నతమైన వృత్తి. ఎన్నో జన్మల పుణ్య ఫలము చేసుకుంటే వచ్చే వృత్తి ఉపాధ్యాయ వృత్తి. గుర్తుపెట్టుకోండి, ఈ వృత్తికి ఉన్నటువంటి గౌరవం, ఈ వృత్తికి ఉన్నటువంటి స్థానం మరి ఏ వృత్తికి లేదు. మీరు రేపు పొద్దున స్కూల్కి వెళ్ళిన తర్వాత మీరు పనిచేసేది రోజులో 6.5 గంట మాత్రమే, 6.5 గంట మాత్రమే స్కూల్లో పిల్లల కోసం పనిచేస్తారు. వారంలో 45 గంటలే పనిచేస్తారు. సంవత్సరంలో 220 రోజులు మాత్రం పనిచేస్తారు. కానీ 365 రోజులు జీతం తీసుకుంటాం. కానీ 7/24 పనిచేసేటువంటి ఉద్యోగులకు లేనటువంటి సౌలభ్యం ఉపాధ్యాయ వృత్తికుంది. అంటే మనం ఎంత బాధ్యతగా ఉండాలో గమనించండి. దయచేసి మీరు చేసేటువంటి ఆ వృత్తికి మాత్రం న్యాయం చేయాలి. మరి అవన్నీ కూడా ఏదో కాదు, మన శ్యామ్ సార్ని తెలుసుకున్నటువంటి విషయాలే చూస్తున్నాం ఆయన్ని. మరి ఒకటి అనుకున్నాడంటే అంతం చూసేంత వరకు పంతం బట్టి రాక్షసుల్లాగా పనిచేస్తాడు. చివరికి విజయంతో సమాధానం చెప్తాడు, మాటలు కాదు. ఎవరైనా విమర్శించినా కూడా ముఖంలో చిరునవ్వు తగ్గదు. చూసింటారు మీరు కూడా, ఏ ఒక్కరోజు కూడా ఆవేశం కనపడదు, అన్నిటికీ స్మైల్ చేస్తుంటాడు. ఎవరు చెప్పినా సానుకూలంగా సావధానంగా వింటాడు. సమాధానం కూడా చేద్దాం, చూద్దాం, అందరి చేత నోర్లు మూపిద్దాం, ఒకటే విజయంతో అనేటువంటి వ్యక్తిత్వం మన శ్యామ్ సారథి. అటువంటి మంచి డెడికేషన్, సింపుల్సిటీ, సిన్సియారిటీ, ఈ గుణాలన్నీ కూడా మనం కళ్ళ కట్టినట్టుగా మీరు ఇక్కడ ట్రైనింగ్ పొందినటువంటి వాళ్ళకు తెలిసి ఉంటుంది. ఆఫ్లైన్లో వాళ్ళకైతే ఈ ప్రాంగణంలో తిరిగిన వాళ్ళు చూసే ఉంటారు ఎంత సింపుల్గా ఉంటారంటే. అసలు ఆయన డైరెక్టర్ అంటే ఎవరు కొత్త వాళ్ళు అయితే అనుకోరు. యాక్చువల్గా నేను కూడా ఈ సంస్థలోకి వచ్చినప్పుడు శ్యామ్ సార్ అంటే ఆయన ఎక్కడుంటాడో ఆయన కలవలేమనుకుండేవాడిని. సార్ ఎదురుగా వచ్చేసి ఆయన లేచి వచ్చి ఆహ్వానిస్తున్నటువంటి మనస్తత్వం చూసి నేను ఆశ్చర్యపోయాను. చాలా సంస్థలు పనిచేశాను నేను, డైరెక్టర్ కూడా చూశాను. కానీ డైరెక్టర్ అంటే డైరెక్టర్గా ఉండేవారు. కానీ అక్కడ సక్సెస్కి మనం ఏం చెయ్యాలో అని ఆయన ఆలోచన డైరెక్ట్ చేస్తూ పిల్లలకు మాత్రం 100% న్యాయం చేయాలి. నమ్మి వచ్చిన వాళ్ళకు ఎప్పుడూ కూడా నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. వాళ్ళు బ్యాగుతో వచ్చారు, జాబుతో పోవాలి, బ్యాగుతో వచ్చారు, జాబుతో పోవాలి అనేటువంటి ఒకటే ఒక ఆయన ఆలోచన. దానికోసం నిరంతరం వాళ్ళ ఫ్యామిలీ కోసం అంత ఆలోచిస్తారో నాకు తెలియదు, కానీ మరి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కుటుంబంలో కూడా వెలుగు నింపాలనేటువంటి మనస్తత్వంతో ఆహార్నిశలు కష్టపడుతుంటాడు. ఆ కష్టానికి ఫలితం ఈరోజు విజయం. ఒకటే, దేవుడు ఎప్పుడూ కూడా కష్టపడ్డ వాళ్ళకి అన్యాయం చేయడు, అభివృద్ధి అవుతూనే ఉంటారు. కష్టాలు ఎదుర్కొన్నప్పుడు విజయం ఆటోమేటిక్గా వస్తుంటుంది. అదే మన శిల్పి కూడా చూసినట్టయితే ఉలిదెబ్బలు పడ్డటువంటిదే మనకు అక్కడ విగ్రహం అవుతుంది. ఆ తట్టుకున్న వాళ్ళే పూజించబడతారు. ఈరోజు కూడా మన శ్యామ్ సారు కూడా ఎన్ని విమర్శలు వచ్చినా, ఎవరైనా మాట్లాడుకున్నా దాని వెనక ఆ ఓపిక మనం చేసే ప్రయత్నంలో ఆటంకంగా భావించి దాన్ని కంటిన్యూ చేసుకుంటూ పోతే విజయంతో సమాధానం చెప్పేటువంటి వ్యక్తి మన శ్యామ్ సార్.
సార్కి నేను నా విన్నపం ఏంటంటే, నేను ఫస్ట్ ఇంతకుముందు చెప్పాను సార్కి, మెసేజ్ రూపంలో కూడా పెట్టాను, నా యొక్క ఆ విషయాన్ని సార్కి తెలియజే ప్రయత్నం చేశాను. జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మీరు మంచి వ్యక్తులను మీ సమాజానికి అందిస్తున్నారు సార్. అంటే జిల్లా స్థాయిలో డిఎస్సి కావచ్చు, constable కావచ్చు, group2 ద్వారా మనకు రాష్ట్ర స్థాయికి వచ్చారు. నా చిన్న కోరిక ఏంటంటే, మన జాతీయ స్థాయిలో సివిల్ సర్వీసెస్ కూడా యూపీఎస్సీలో కూడా మన కాకినాడ నుంచే టాపర్స్ కావాలనేటువంటి నాది విన్నపం సార్. ఆ కోణంలో ఆలోచన చేసి రేపు రాబోయే రోజులలో యూపీఎస్సీలో కూడా shyam institute స్టూడెంట్సే కలెక్టర్ అనేటువంటి భావన కూడా రావాలని నా చిన్న ఆశ. దాన్ని ఖచ్చితంగా చేస్తారు, సాధిస్తారు, సాధింప చేస్తారు. ఎక్కడ ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఎక్కడికి పోయినా శ్యామ్ స్టూడెంట్, ఒక టీచర్ అయినా శ్యామ్ స్టూడెంట్, ఎక్కడ constable శ్యామ్ స్టూడెంట్, అధికారి శ్యామ్ స్టూడెంట్, కలెక్టర్ శ్యామ్ స్టూడెంట్గా రాష్ట్రం మారు మ్రోగాలని నేను చిన్న ఆశపడుతున్నాను. ఆశ తొందరలోనే మీ ఆశయంగా పెట్టుకొని దాన్ని సాధించాలి సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే నాకు ఇక్కడ నా జర్నీ 1 ఇయర్ జర్నీ, నాకు ఇది ఈ 1 ఇయర్ ఈ డిఎస్సికి మాత్రం ఇక్కడికి ఎంటర్ అయ్యాను. ఈ 1 ఇయర్ జర్నీలో చాలా మెమొరబుల్. నేను చాలా అబ్జర్వ్ చేస్తుంటాను అంతే, కానీ అబ్జర్వేషన్ నాకు ఎన్నో విషయాలు ఇన్స్పిరేషన్గా సార్ నుంచి తెలుసుకునే ఎన్నో ఉన్నాయి. సంస్థలు ఇలా ఉండాలా, ఇలాంటి వ్యక్తుల నుంచి ఏం నేర్చుకోవాలనే విషయాలు కూడా చాలా తెలుసుకున్నాను. అవన్నీ మీరు కూడా శ్యామ్ సార్ మార్గదర్శకత్వంలో మీరు శిక్షణ పొంది ఈరోజు ఒక విజయంతో ఇంటికి వెళ్తున్నారు కాబట్టి ఆ శిక్షణలు ఏవైతే నేర్చుకున్నారో గమనించారో వాటి నిరంతరం మీరు కూడా అప్లై చేయండి. డెఫినెట్గా మీరు కూడా రాబోయే రోజులలో మరి ఈ విజయం ఇంతటితో SGT, school assistant, PGT, TGT కాదు, రేపు రాబోయే రోజుల్లో ఏ ఎగ్జామ్ పెట్టినా కూడా మీరే టాపర్స్గా ఉండాలి. ఎంతవరకైతే విజయాలు అవకాశంగా మీకు ఉంటాయో వాటన్ని అందిపుచ్చుకోవడానికి ఎక్కడా కూడా అలుపెరగకుండా ప్రయత్నం చేయండి. డెఫినెట్గా ఉన్నత స్థానం వెళ్తారు. ఈరోజు మీరు విజయాలు పొందినటువంటి మీ అమ్మా నాన్న ఇక్కడికి అందుకు వచ్చారు, మీ కుటుంబ సభ్యులు వచ్చారు. ఒక చిన్న విజయం ఇస్తే వాళ్ళు పొంగిపోతున్నారు. మీకు జాబ్ వచ్చిందని సెలక్షన్ లిస్ట్లో మీ పేరు కనపడిందని చెప్పగానే అమ్మా నాన్నకు బీపీ కూడా తగ్గిపోయి ఉంటుంది, షుగర్ తగ్గిపోయి ఉంటుంది, వాళ్ళ ఆయుష్ పెరుగుంటుంది, వాళ్ళ ఆయుష్ పెరుగుంటుంది. అది మనం ఇచ్చినటువంటి ధన్యవాదం వాళ్ళకి, వాళ్ళకి పుట్టినందుకు మనం ఇచ్చిన కృతజ్ఞత అది మనకి ఇచ్చామన్నమాట. కాబట్టి ఇది అంతే, ఇంత తాగిపోకూడదు. ఇంకా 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 విజయాలు ఇచ్చి అమ్మా నాన్న ఆరోగ్యాన్ని పెంచి మీ ఆనందంలో పాలు పంచుకొని మీరు మీ కుటుంబ సభ్యులు జీవితాంత సుఖ సంతోషాలతో ఉంటూ మిమ్మల్ని నమ్ముకొని మీ ముందర కూర్చొని పాఠం కోసం వచ్చిన ఆ విద్యార్థిని మాత్రం వమ్ము చేయకుండా వారిని గొప్పవాడు చేసే ప్రయత్నంలో మీరు గొప్పగా మంచి మంచి అవార్డులు పొంది మీరే మంచి ఉపాధ్యాయులుగా ఉండాలని చెప్పి అందరిని కూడా ఆశీర్వదిస్తూ, మరి శ్యామ్ సార్ కూడా నాకు ఇంత మంచి వేదిక పైన ఇంత మంచి సంస్థలో నాకు పాలు పంచుకునే అవకాశం, నాకు కూడా పాఠం చెప్పే అవకాశం ఇచ్చి అందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మేడం గారికి సార్ గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. Thank you very much sir.